Makara Rashi వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఒకవైపు ఏలనాటి శని, మరొక వైపు పంచమ స్థానంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన ఎలాంటి విధి మనం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాన్నైతే బో, జా, జీ, జూ, జే, ఝో, ఘ, గి అక్షరాల వారందరూ కూడా ఈ యొక్క మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి జరగడం, విశేషంగా వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం, అలాగనే తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పక్కవారి ప్రమేయం అధికంగా ఉండడం, అంటే వీళ్ళు ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి సాధిద్దాం అని మీరు అనుకుంటూ ఉన్నట్టయితే ఇతర వ్యక్తులు వారి అవసరం కోసం మిమ్మల్ని కొన్ని కొన్ని విషయాలలో రాంగ్ గైడెన్స్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక వినండి, శత్రువులను పెంచుకోవద్దు. పెట్టుబడులు, లావాదేవీలు, వ్యవహారాలు అది మీ వ్యక్తిగత మీద ఆధారపడి ఉంటుంది. కనుక వీలైనంత వరకు ధర్మ మార్గంగా, ఆధ్యాత్మికంగా ప్రయాణం చేయండి. మీరు సమయం, ధనం వృధా కాకుండా ఉండే పరిస్థితి అధికంగా ఉంటుంది. అదే కాకుండా ఈ కుజ భగవానుడి యొక్క అర్ధాష్టమ కుజుడు కారణం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో అనేక రకాలమైనటువంటి శత్రులు పొంచి ఉన్నారు. దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. రెండిట్లో వీలైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగనే గురు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, చదువులు, విదేశాలు, పెట్టుబడులు ఆకర్షణీయంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగనే బుధాదిత్య రాజయోగం మిథున రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు బుధుడు స్వక్షేత్రకంగా ఉండడం, అక్కడే శుక్రుడితో కలిసి ఉండడం వలన వ్యాపారాలు, రాజకీయాలు, సేవారంగాలు, ధార్మిక రంగ కార్యక్రమాలు, పెట్టుబడులు, విదేశాలకు సంబంధించిన కార్యక్రమాలు, వస్త్ర వ్యాపారాలు, బంగారు వ్యాపార కార్యక్రమాల్లో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. నూతనంగా డాక్టర్లు, వస్త్ర వ్యాపారాలు, మెడిసిను, ఆయుర్వేదము, అనేక రకాలుగా శాటిలైట్ టీవీ ఛానళ్ళు, యూట్యూబ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు, క్రియేటివిటీ రంగాల్లో అన్నింటా విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ఒకవైపు ఏలనాటి శని ఉండినను గ్రహాలు యోగదాయకంగా ఉంటున్నాయి కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున తొందరపాటు నిర్ణయాలకు సరైన సమయం కాదు. మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, సత్ప్రవర్తన జీవన విధానంలో మిమ్మల్ని మరో మెట్టు ఎక్కించడానికి చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పి గమనించాలి. హోటల్ వ్యాపారస్తులు, సాఫ్ట్వేర్ రంగం వారు, ఆధ్యాత్మిక రంగం వారు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, హోటల్ వ్యాపారాల వారందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.